యూట్యూబ్ ప్రేక్షకులకు, వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. కార్యక్రమాన్ని ప్రారంభించేటువంటి ముందు చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాం దాత్రీం స్వర్గస్థితే లయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరే. చతుర్భుజే చంద్రకళావతాంసే కుచిన్నదే కుంకుమారాగశోణే పుండ్రక్షపాశాంబుజ పుష్పబాణాం హస్తే నమస్తే జగదే కమాతా. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మయే. జై శ్రీమన్నారాయణ. ఈరోజు మరి ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అనగా, మేషాది ద్వాదశ రాశుల వారు అందరూ కూడా ముఖ్యంగా బంగారం విషయంలో, అంటే తాకట్టులో ఉన్నటువంటి బంగారం అతిశీఘ్రంగా విడిపించుకోవడానికి, అలాగే బంగారం కొనుక్కోవడానికి, అలాగే మంచి ధనాభివృద్ధి కలగడానికి, మరి అలాగే విశేషంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడానికి, అలాగే కాలము ధనము వృధా కాకుండా ఉండుటకు, మరి అలాగే మన ఇంట్లో పోయినటువంటి వస్తువులు కానివ్వండి, వ్యక్తులు కానివ్వండి, అతి శీఘ్రంగా మనకు సంప్రాప్తించడానికి తగు నివారణోపాయాలు, మరి మీరు పాటించవలసినటువంటి నియమాలు ఏమిటి, ఏ దేవతను ఆరాధన చేసుకుంటే మీకు విశేషంగా ఈ విషయాలలో మంచి అభివృద్ధి కలుగుతుంది, తాకట్టులో ఉన్నటువంటి బంగారం ఎలా త్వరగా విడిపించుకుంటారు, అలాగే బంగారం కొనుగోలు చేయడం కానివ్వండి, మరి మంచి ధనాభివృద్ధి కలగడానికి కానివ్వండి, విశేషంగా మరి మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడానికి పరిహార మార్గాలు, దేవతారాధన ఏవి చేసుకుంటే మీకు బాగా ఉపకరిస్తాయి అనేటువంటి విషయాలలో ఈరోజు వీడియో ప్రారంభం చేసుకుంటున్నాము. మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో ఏంటి విశేషంగా తాకట్టు పెట్టినటువంటి బంగారం విడిపించలేకపోతున్నారో, అలాగే ధనముండి కూడా ఏమిటి బంగారం కొనుగోలు చేద్దామంటే అనవసరంగా ఖర్చు అయిపోతున్నాయి, అలాగే ఏమిటి అప్పులు త్వరగా తీర్చలేకపోవడము, అలాగే విశేషంగా కాలం ఉన్నప్పటికీ ధనం ఉన్నప్పటికీ కూడా వాటిని సద్వినియోగపరచుకోలేకపోతున్నారు. ఈ రకమైనటువంటి బాధలు, అలాగే పేరు ప్రఖ్యాతులు బాగా సంపాదించుకోవడానికి తాపత్రయపడుతున్నారో వారి కోసం పరిహార మార్గాలలో భాగంగా విశేషంగా ఏ దేవత ఆరాధన చేసుకున్నట్లయితే, ఏ పరిహారాలు పాటించినట్లయితే వీరికి మంచి చక్కటి ఫలితాలు లభిస్తాయి అన్న విషయాలలో గనక చూసుకున్నట్లయితే, ముఖ్యంగా మకర రాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారయ్యా అంటే ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదములు, అలాగే శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, అలాగే ధనిష్ట నక్షత్రం 1, 2 పాదముల వారు కలిసి ఏమిటి మకర రాశి వారు అవుతున్నారు. వీరి యొక్క జాతక లక్షణాదులు కనుక ముఖ్యంగా గమనించినట్లయితే వీరు మరి విశేషంగా కుటుంబాన్ని బావుగా ప్రేమించేటువంటి వారు, పుత్రులను కానివ్వండి పుత్రికలు కానివ్వండి విశేషంగా ప్రేమించేటువంటి మనస్వభావం కలిగినటువంటి వారు, దాన ధర్మములు చేసేటువంటి వారుగా ఉంటారు, ధర్మ కార్యక్రమాలు చేసేటువంటి వారు, అలాగే ధనము సంపాదించి సామాజిక సేవా కార్యక్రమాల రీత్యా ఖర్చు పెడుతూ ఉంటారు. అలాగే విశాలమైనటువంటి నేత్రములు కలిగినటువంటి వారు, చెప్పినంత మాత్రమే గ్రహించేటువంటి వారు, అలాగే విశాలమైనటువంటి సేవా దృక్పథం కలిగినటువంటి వారు, మహా తెలివితేటలు కలిగినటువంటి వారు, వేద బ్రాహ్మణులను పూజించేటువంటి వాడు, అలాగే స్త్రీలను గౌరవించేటువంటి వారుగా ఉంటారు. అలాగే ముఖ్యంగా దయాదాక్షిణ్యం కలిగినటువంటి వ్యక్తులుగా ఉంటారు. అలాగే కార్యశీలులు, కర్మ నిరతులుగా ఉంటారు. పుత్ర సంతానం అధికంగా కలిగినటువంటి వారుగా ఉంటారు. ఏకసంతాగ్రహిగా వీరు ఉంటారు. అలాగే తల్లిదండ్రులను గురువులను పూజించేటువంటి వారు, పెద్ద పెద్ద వారిచే అనేక ఘన సత్కారములు పొందేటువంటి వారు, మితముగా హితముగా మృదు మధురముగా మాట్లాడేటువంటి వారు. ఇవి వీరి యొక్క జాతక లక్షణాదులు. ఇక మకర రాశి వారికి పరిహార మార్గాలలో భాగంగా ఈ మకర రాశి వారు మరి విశేషంగా రాశీనాథుడైనటువంటి శనేశ్వరుణ్ణి ప్రతినిత్యము ఆరాధన చేసుకోవడం, అలాగే శనేశ్వరుడికి ప్రీతికరమైనటువంటి నల్ల నువ్వులు, నల్ల వస్త్రము, బెల్లము విశేషంగా శనివారం రోజున బ్రాహ్మణోత్తముడికి దానం చేయండి. అలాగే విశేషంగా శనివారం రోజున మరి నూనె, అలాగే మరి విశేషంగా నలుపు రంగు గల పళ్ళు, వస్త్రాలు, దుప్పట్లు విశేషంగా పేదలకు వృద్ధులకు దానం చేయండి, పిల్లలకు కానివ్వండి. ఈ విధంగా చేయడం పూర్వకంగా మంచి చక్కటి ఫలితాలు పొందుతారు. అలాగే శనివారం రోజున విశేషంగా అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఒకటి చేపట్టండి. తగు పూర్వకంగా మంచి చక్కటి ఫలితాలను అనుభవిస్తారు. అలాగే వీటితో పాటుగా ముఖ్యంగా ప్రతినిత్యం పఠించవలసినటువంటి నామజపం గనక చూసుకున్నట్లయితే ఓం శ్రీం వత్సరాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యము కూడా 27 సార్లు ఉచ్చరించండి. మరి విశేషమైనటువంటి ఫలితాలను పొందండి. నమస్కారం. బంగారము తాకట్టులో ఉన్నటువంటిది విడిపించడానికి, అలాగే బంగారం కొనుగోలు చేయడానికి, అప్పులు త్వరగా తీరిపోవడానికి, తీర్చడానికి, అలాగే విశేషమైనటువంటి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడానికి, అలాగే కాలాన్ని ధనాన్ని సద్వినియోగపరచుకోవడానికి, ఇంట్లో పోయినటువంటి వస్తువులు కానివ్వండి, వ్యక్తులు కానివ్వండి, అతి శీఘ్రంగా మనకు సంప్రాప్తించడానికి, దృగ్గోచరం కావడానికి పరిష్కార మార్గాలలో భాగంగా ఏమి చేసుకుంటే వీరికి బావుగా ఉంటుంది, ఏ దేవత ఆరాధన చేసుకుంటే బావుగా ఉంటుంది అని కనుక ఈ విషయాల్లోకి వెళ్ళినట్లయితే ముఖ్యంగా వీరు ఏమిటి, మహాలక్ష్మి అమ్మవారిని ప్రతి నిత్యము కూడా కొలుచుకున్నట్లయితే, సేవించుకున్నట్లయితే, అమ్మవారి యొక్క ఆరాధన చేసుకున్నట్లయితే విశేషమైనటువంటి చక్కటి సత్ఫలితాలను పొందుతారు. అలాగే శ్రీ కార్తవీరార్జున స్వామి వారి యొక్క స్తోత్ర పారాయణం కూడా విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. అలాగే శ్రీ కార్తవీరార్జున స్వామి వారిని కూడా ఆరాధన చేసుకోవడం, మరి వారి యొక్క స్తోత్ర పారాయణల పూర్వకంగా చక్కటి ఫలితాలను అనేటువంటిది పొందుతారు. ఇక పరిహార మార్గాలలో భాగంగా ఏమిటి చక్కటి పరిహారం ఏమిటి అనగా, ఈ బాధలతో బాధపడుతున్న వారు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా 9 శుక్రవారములు ఏమిటి విశేషంగా నేను చెప్పినటువంటి పరిహార మార్గాలు అనేటువంటి ఏవైతే ఉన్నాయో అవి పాటించండి. ఏమిటనగా మొదటగా ఏదైనా శుక్రవారము రోజున ఏమిటి విశేషంగా మీ ఇంట్లో బంగారంతో కానీ వెండితో కానీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ప్రతిమ ఉన్నట్లయితే, లేదంటే నాణెం రూపకంగా కానీ ఉన్నట్లయితే మంచిగా ఒక చక్కటి రాగి పాత్ర కానీ ఇత్తడి పాత్ర కానీ మరి విశేషంగా ఆ పాత్రలో అమ్మవారికి విశేషంగా పంచామృత అభిషేకాదులు చేయించి చక్కగా గంధము కుంకుమ అలంకరణ చేసుకుని పూజామందిరంలో విశేషంగా అమ్మవారికి మరి బిల్వపత్రములతో అర్చించండి.
అలాగే ఆ రోజున ఒక ముడుపు కట్టవలసి ఉంటుంది. ఏమిటి? ఎరుపు రంగు గల వస్త్రము తీసుకొని అందులో పీచు తీయని టెంకాయ, కొబ్బరికాయ ఒకటి తీసుకొని అందులో ఏమిటి? గోధుమలు, తెల్ల ఆవాలు, పసుపు, కుంకుమ, గంధము, పచ్చకర్పూరము, దాంతోపాటుగా ధనము యథాశక్తి. ఏమిటి? 54 రూపాయలు కానివ్వండి, 27 రూపాయలు కానివ్వండి, 18 రూపాయలు కానివ్వండి, 108 రూపాయలు కానివ్వండి, మరి విశేషంగా 516 రూపాయలు కానివ్వండి, 216 రూపాయలు కానివ్వండి, ఈ విధంగా విశేషంగా అందులో పెట్టండి. దాంతో పూర్వకంగా తృణమాత్రము బంగారం రేకు కానివ్వండి, చిన్న ఇసుమంత బంగారం అందులో వేసి ఏమిటి యథాశక్తిగా ముడుపు కట్టండి. చక్కగా కట్టి గంధము కుంకుమతో అలంకరణ చేసి ఇప్పుడు అమ్మవారి యొక్క అభిషేకం చేసుకున్నటువంటి విగ్రహం ఉంది కదా, అక్కడ బిల్వా పత్రాలతో అర్చించి పెట్టుకున్నారు కదా, అక్కడే ఒక పక్కన భద్రపరచండి చక్కగా. మరి విశేషంగా అదే రోజున ఏమిటి అని అంటే ఇది ఈ ఎరుపు రంగు వస్త్రంతో కట్టినటువంటి ముడుపు ఏదైతే ఉందో చక్కగా భద్రపరచుకొని అక్కడ పెట్టండి. ఇక ఇది ఒకసారి కడితే సరిపోతుంది. ఇక ఈ 9 శుక్రవారములను కూడా ఇది చాలా బాగుగా గుర్తుంచుకోండి. ఈ 9 శుక్రవారములు కూడా ఇది జాగ్రత్తగా చేయండి. ఏమిటి అనగా ఆవు పాలు తీసుకొని గోధుమ పిండి కానీ బియ్యం పిండి కానీ తీసుకోండి, యథాశక్తి తీసుకొని బాగా కలిపి దాన్ని దీపారాధన చేసుకునేటువంటి ప్రమిదలాగా తయారు చేసుకోండి. చేసుకొని ఇప్పుడు ఆ అమ్మవారికి అభిషేకం చేసుకొని పెట్టుకున్నారు కదా, ఆ విగ్రహానికి ముందుగా ఏమిటి అది ఏర్పాటు చేసుకొని అందులో ఆవు నెయ్యి వేయండి. అలాగే ఎర్రని ఒత్తి చేసి వేయండి. లేదంటే దొరికినట్లయితే తామర ఒత్తులు, విశేషంగా ఆ తామర ఒత్తులు తీసుకొని అందులో పెట్టి గంధము పుష్పముతో మంచిగా అలంకరణ చేసుకొని దీపారాధన చేయండి. మరి ఆ విధంగా చేసి ఏమిటి విశేషంగా 18 పర్యాయములు లేదా 9 సార్లైనా సరే మంచి విశేషంగా శంకరాకృత విరచితమైనటువంటి ఏమిటి కనకధారా స్తోత్రము పారాయణ చేయండి. ఏమిటి 9 పర్యాయములు కానివ్వండి, 18 పర్యాయములు కానివ్వండి, విశేషంగా కనకధారా స్తోత్రము పారాయణం చేసి శ్రీ సూక్తం కూడా పారాయణం చేయండి. చేసి అమ్మవారికి విశేషంగా అక్కడ కుంకుమార్చన చేయడం, అమ్మవారికి బిల్వ పత్రాలు సమర్పించడం, అలాగే ఎర్ర మందార పూలు కానివ్వండి, ఎర్ర గులాబీ పూలు కానివ్వండి, మరి విశేషంగా కమల పుష్పాలు కానివ్వండి అమ్మవారికి సమర్పించండి. ధూపము దీపము యథాశక్తి అమ్మవారికి కూడా ప్రీతికరమైనటువంటి ఏమిటి వస్త్రాలు సమర్పించండి. ఎర్రటి వస్త్రాలు, ఎర్రటి గాజులు, అలాగే విశేషంగా తాంబూలము, మరి పండ్లు ఎర్రటివి సమర్పించి నివేదన చేసి ఆ రోజు నివేదనగా ఏమిటంటే పాలు, పచ్చకర్పూరము, తేనె కలిపి ఏమిటి నివేదన చెయ్యండి. చేసి విశేషంగా ఇక నీరాజన మంత్రపుష్పము చేసేసి చక్కగా తీర్థం తీసుకోండి. అలాగే యథావిధిగా ఈ 9 శుక్రవారములను కూడా మధుమాంస భక్షణ చేయరాదు. అలాగే విశేషంగా అల్లము వెల్లుల్లి వాడనటువంటి పదార్థాలు సేవించడము, మరి ఏకభుక్తం చేయడం పూర్వకంగా తప్పకుండా మహాలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహం అనేటువంటిది లభిస్తుంది. అలాగే ఇంకా ఈ వీలైతే ప్రతి నిత్యము కూడా ఇంట్లో ఏమిటి అనగా రాళ్ళ ఉప్పుతో ఇది నీళ్ళలో వేసి చక్కగా ఇల్లు తొడవండి ప్రతి నిత్యం. అలాగే ఇంట్లో ప్రతి నిత్యము కూడా, లేదంటే ప్రతి శుక్రవారం అయినా సరే వీలైతే ప్రతిరోజు వేసుకున్నా చాలా మంచిది. పచ్చకర్పూరంతో ధూపం వేయండి ఇంట్లో. దీనివల్ల ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోయి చక్కటి ప్రశాంతమైనటువంటి అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఇక దీంతో పూర్వకంగా ఏమిటి ఈ 9 శుక్రవారాలలో విశేషంగా బ్రాహ్మణులకు కానివ్వండి, పేదలకు కానివ్వండి, వృద్ధులకు కానివ్వండి ఎరుపు రంగు వస్త్రాలు, పళ్ళు దానం చేయండి. అలాగే మహాలక్ష్మి అమ్మవారి యొక్క దేవాలయంలో ఒకసారి అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించండి. అలాగే ఈ 9 శుక్రవారములు కూడా ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకుంటూ కనకధార స్తోత్ర పారాయణం, శ్రీ సూక్త పారాయణం చేసుకుంటూ కూడా మహాలక్ష్మి అమ్మవారి యొక్క దేవాలయ సందర్శన చేసుకోండి. అలాగే ఈ విధంగా మరి అమ్మవారి యొక్క దేవాలయంలో తమకు తోచిన విధంగా పేదలకు, వృద్ధులకు మరి విశేషమైనటువంటి దాన ధర్మాదులు చేయండి. ఈ విధంగా చేసుకున్నట్లయితే చక్కగా ఆ మహాలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహం అనేటువంటి తప్పకుండా లభిస్తుంది. తగుపూర్వకంగా విశేషమైనటువంటి ఫలితాలను తప్పకుండా అనుభవిస్తారు. దాంతోపాటుగా ప్రతి శుక్రవారమును కూడా మహాలక్ష్మి అమ్మవారి యొక్క నామజపం చేసుకోవాల్సి ఉంటుంది. అది ఏమిటి? చక్కగా ఓం శ్రీం శ్రీ కమలవాసిన్యై నమః, ఓం శ్రీం శ్రీ కమలవాసిన్యై నమః ప్రతి నిత్యము కూడా 108 సార్లు చేసుకోవడం ఉత్తమం. లేదంటే ఈ 9 శుక్రవారములు కూడా ఎవరైతే పూజ చేస్తున్నారో చక్కగా కనీసం ఆ శుక్రవారం రోజునైనా సరే ఈ యొక్క నామాన్ని 108 సార్లు పఠించండి. దాంతో పూర్వకంగా శ్రీ కార్తవీరార్జున స్వామి వారి యొక్క నామజపం కూడా జపించండి. ఏమిటి అనగా సుమంతో సుమంతో శ్రీ కార్తవీర్యార్జునాయ నమః. మరొక్క మారు చెప్తున్నాను, సుమంతో సుమంతో శ్రీ కార్తవీర్యార్జునాయ నమః అనేటువంటి నామాన్ని కూడా 108 సార్లు జపించండి. చక్కటి ఫలితాలను పొందండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.